అంతర్జాతీయ బధిరుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా బధిరుల సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ బధిరుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డిలు పాల్గొని ఆంధ్రప్రదేశ్ బధిరుల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కుమార్, ఆంధ్రప్రదేశ్ బధిరుల ఉద్యోగుల సంఘం నెల్లూరు జిల్లా సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి అంతర్జాతీయ బధిరుల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల మనోసంకల్పం చాలా గొప్పదని, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి సిఎస్ఆర్ నిధులతో పాటు మిత్రుల సహకారంతో 25 లక్షల రూపాయలు సమకూరుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బధిరుల ఉద్యోగ సంఘం నెల్లూరు జిల్లా శాఖ అధ్యక్షులు సిహెచ్ మస్తానయ్య, ప్రధాన కార్యదర్శి టి గంగాధర్, నెల్లూరు జిల్లా బధిరుల క్రీడా సమాఖ్య పి మల్లేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి వి మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా నెల్లూరు టీడీపీ ఆఫీస్లో వాళ్ళ సభ జరిగింది. అజీజ్ భాయ్ అధ్యక్షతన మేమందరం అటెండ్ అయినాం. వాళ్ళకి ఒక ఫంక్షన్ హాల్ కావాలా, అంటే ఒక మీటింగ్ హాల్ అనండి, కమ్యూనిటీ హాల్ అనండి కావాలా. దాని విషయంలో నేను ఒక మాట చెప్పా. ఒక 25 lakhs నా తరఫున అజీజ్ భాయ్ రిక్వెస్ట్ చేశాడు. ఒక 25 లక్షలు మినిమం సిఎస్ఆర్ ఫండ్, ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఫండ్స్ కానీ నేను కానీ ఎట్లయితేనేమి మినిమం 25 lakhs ఏర్పాటు చేస్తాం. తర్వాత వాళ్ళకి బీపీఆర్ గారు కూడా మీరు స్థలం చూసుకోండి నేను చేస్తానని చెప్పాడంట. అది కూడా బీపీఆర్ గారు కూడా డెఫినెట్గా చేస్తాడు. నేను నారాయణ సార్తో, శ్రీధర్ రెడ్డి గారితో ఇద్దరితో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి ఆ స్థలం ఏర్పాటు కూడా కృషి చేస్తాం. గవర్నమెంట్ సైటు వాళ్ళని చూస్తే పాపం వాళ్ళల్లో ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్, శారీరకంగా అంత పుష్టిగా ఉన్నవాళ్ళు కూడా చాలా చెడు అలవాట్లలో కుటుంబాలని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంటారు. ఇలాంటి కాకుండా అంత అంగవైకల్యం ఉన్నా, నోటి మాట రాకపోయినా సైన్ లాంగ్వేజ్తో వాళ్ళు బతికి వాళ్ళ కుటుంబాలను బతికించుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ చెప్పాము. మా కాకుటూరులో సునీల్ ఉంటాడు. ఆ సునీల్ మళ్ళీ సునీల్ ఈరోజు ఎస్బీఐలో బ్రాంచ్ మేనేజర్. అది కాకుండా సోషల్ యాక్టివిటీ చేస్తాడు. ఆ గ్రామాల్లో అందరూ ఉన్న నాయకులు అతను ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికైనా సమస్య వస్తే నా దగ్గరికి తీసుకొస్తాడు. ఏదో బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నా, ఒకటో తేదీ జీతాలు తీసుకుంటావు నాకెందుకు అనుకోవటం వరకు లేదు. రెండు చేతులు కానీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్
7 నుంచి 10 కోట్ల మంది ఎవరైతే బధిరులు ఉన్నారో వాళ్ళు యూజ్ చేయడానికి పనికొస్తుంది. సమాజంలో ఈరోజు అనేక భాషలు ఉన్నాయి, లిపి లేనటువంటి భాషలు. మనకు తెలిసే చాలా భాషలకి లిపి లేదు, మాట్లాడుకుంటారు కానీ కమ్యూనికేషన్ ఉంది కానీ లిపి లేదు. కానీ సైన్ లాంగ్వేజ్కి లిపి ఉంది, గ్రామర్ ఉంది, కంప్లీట్. మన లాంగ్వేజ్ ఎట్లయితే మనం అభ్యసించామో సేమ్ సైన్ లాంగ్వేజ్కి అన్ని విధాలుగా ఉన్నాయి. అయితే ఈ బధురుల్ని సమాజంలో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా, ఎందుకంటే మిగతావన్నీ మనం చేయగలిగిన శారీరక పనులు అన్నీ కానీ చేయగలుగుతారు, తెలివితేటలు ఉన్నాయి. అయితే కమ్యూనికేషన్ లేనప్పుడు మనిషి హ్యాండిక్యాప్ లెక్క. అన్నీ బాగున్నా కమ్యూనికేషన్, సపోజ్ మనం వేరే దేశంకి వెళ్ళాము, ఆ భాష మనకు రానప్పుడు it's we are like handicap. So ఈరోజు భగవంతుడు వాళ్ళకు కొంత కొరత పెట్టినా ఈ కమ్యూనికేషన్ని మనం సమాజము, ప్రభుత్వము ఆ బ్రిడ్జ్ని గ్యాప్ చేయొచ్చు. ఎలాగా? ఆ సైన్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేయడం. ఈరోజు.
శ్రీరామ జై రామ జై జై రామ.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.